కూడా వందనాలండి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Happy new year. దేవునికి స్తోత్రం. బోలో యేసు మహారాజుకి, రాజుల రాజుకి, త్వరలో రానయ్యున్న మెస్సయ్యకి, బోలో యేసు మహారాజుకి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు తన మహాకృప చేత మనలను, మన కుటుంబాలను ఆయన నడిపిస్తూ ఉన్న విధానాన్ని బట్టి, కాపాడుతూ ఉన్న విధానాన్ని బట్టి దేవాది దేవునికి ఆయనకి ఏమిచ్చి ఆయన రుణాన్ని మనము తీర్చుకోలేం. కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా దేవుడు కాచి కాపాడి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు. కనుక నాలుగు విషయాలు నేను చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటిగా కీర్తన గ్రంథము నూట యాభై అధ్యాయం ఆరో వచనం మనం చూసినట్లయితే, మనము దేవుణ్ణి మనం ఏం చేయాలో, దేవుడు మనకిచ్చిన ఈ నూతన సంవత్సరాన్ని బట్టి దేవుని సన్నిధికి వచ్చిన మనమందరము కూడా మరి కీర్తన గ్రంథము నూట యాభై కీర్తన ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, సకల ప్రాణులు యెహోవాను స్తుతించెదరుగాక, యెహోవాను స్తుతించుడి. దేవునికి స్తోత్రం. అందరూ ఈ మాట చెప్పండి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక, యెహోవాను స్తుతించండి. ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ నూతన సంవత్సరం అడుగుపెట్టిన మనము దేవుని స్తుతించే వారమై ఉండాలి, దేవుణ్ణి ఘనపరిచే వారమై ఉండాలి. దేవుడు మరో సంవత్సరాన్ని, మరొక మొదటి రోజు మనకి ఇచ్చాడు గనక ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరము కూడా మన రెండు హస్తాలు దేవుని వైపు చాపి దేవుడు మనకిచ్చిన ఈ నూతన సంవత్సరాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుని సన్నిధానములో దేవుడు మనకిచ్చిన ఈ నూతన సంవత్సరాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మనకంటే పెద్దవారు, మనకంటే చిన్నవారు ఈ లోకాన్ని విడిచి విడిచి వెళ్ళిపోతూ ఉంటే దేవుడు మరొక రోజును మనకిచ్చారు, మరో సంవత్సరాన్ని మనకిచ్చాడు గనక దేవునిని మనమందరము కూడా ఏం చేయాలంట చెప్పాలి? ఏం చేసేవారుగా ఉండాలంట? స్తుతించేవారమై ఉండాలి. ఏ మనుషుడైనా సహాయం చేస్తే, నాకు ఆపదలో సహాయం చేశాడురా, నాకు ఆపదలో మేలు చేశాడురా అని చెప్పి మనం సహాయము చేసినట్లుగా మనం ఎంత గుర్తుపెట్టుకుంటామో, దేవుడు మన పక్షాన మరో సంవత్సరాన్ని ఇచ్చాడు గనక దేవుణ్ణి మనం ఏం చేయాలంట? స్తుతించేవారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. రెండవ మాట, నూతన సంవత్సరం అడుగుపెట్టిన మనము మరి దేవుని సన్నిధిలో ఏ రీతిగా ఉండాలో యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనం ఈ మాట మనం చూద్దాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూసినట్లయితే, దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా నూతన సంవత్సరంలో మనం ఏం చేయాలంటే మనమందరము దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు మనకిచ్చిన మరొక సంవత్సరాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించాలి. రెండవదిగా దేవుణ్ణి మనం ఏం చేయాలంట? సేవించాలి. మనం చదివినట్లయితే యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు పదిహేనులో యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించిదురో అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే, వారి దేవతలను సేవించిదురో నేడే మీరు కోనుకొను కోరుకొనుడి. మీరు ఎవరిని సేవింపవలనో నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను. దేవునికి స్తోత్రం. అందరూ కూడా ఈ మాట చెప్పండి. మీ యొక్క బైబిల్స్ పైకెత్తి ఈ మాట చెప్పండి. ఈ నూతన సంవత్సరంలో నేనును నా ఇంటి వారును నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదముగాక. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదుముగాక. దేవునికి స్తోత్రం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అడుగుపెట్టిన మనము మనము మొట్టమొదటిగా చేయవలసిన పని ఏంటంటే, దేవా నా జీవితంలో నా బ్రతుకులో మరొక రోజును నువ్వు ఇచ్చావయ్యా అని దేవుణ్ణి మనం ఏం చేయాలంట? స్తుతించాలి. రెండవదిగా దేవుడు మనకిచ్చిన మరొక నూతనమైన మరి రోజును బట్టి దేవుని సన్నిధిలో మరొక మరి కార్యాన్ని దేవుడు మన పక్షాన చేశాడు గనక దేవుణ్ణి మనం సేవించేవారిగా మనము ఉండాలి. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని దేవుడు మనందరికీ ఒక బహుమతిగా దేవుడు మనకి ఇచ్చాడు. చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. దేవుడు మనందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని దేవుడు ఎలా ఇచ్చాడంట? బహుమతిగా ఇచ్చాడు. మనకంటే గొప్పవారు, మనకంటే జ్ఞానులు, మనకంటే కోటీశ్వరులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఈరోజు మరో సంవత్సరంలో మనం చూడగలిగాము. మొదటి రోజులో దేవుని సన్నిధిలో ఉన్నాము అంటే అది దేవుని యొక్క దయే, ఆయన బహుమానం కాదంటారా? ఈరోజు మనకి ఇచ్చాడంటే అది దేవుని యొక్క బహుమతి అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. అందుకనే ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి స్తుతించాలి. ఈ నూతనమైన సంవత్సరంలో దేవుణ్ణి ఘనపరచాలి. రెండవదిగా యెహోవాని మనం ఏం చేయాలంట? సేవించాలి. దేవునికి స్తోత్రం. మూడవ మాట మనం చూద్దాం. మీ పక్కనున్న వారికి షేకండి ఇచ్చి ఈ మాట చెప్పండి. దేవునితో సహవాసం చేయాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనుషులు సహవాసం కంటే, లోకము సహవాసము కంటే దేవుని సహవాసము చేసేవారుగా ఉండాలి. ఆదికాండము ముప్పై ఏడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు మనం చూసినట్లయితే, ఆదికాండము అందుకతడు అందుకు ఆ మనుష్యుడు వారు అప్పుడు యోసేపు తన సహోదరుల కోసము వెళ్ళి దోతానులో వారిని కనుగొనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం దేవుని సన్నిధికి వచ్చిన మనము దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో నూతన సంవత్సరాన్ని దేవుడు మనకి బహుమతిగా ఇచ్చాడు గనక దేవునితో మనం ఏం చేయాలంటండి, సహవాసము మనం చేసేవారుగా ఉండాలి. దేవునితో మనం సహవాసం చేసినప్పుడు దేవుడు మనలను ఆశీర్వదించగలిగిన దేవుడు, దేవుడు మనల్ని దీవించగలిగిన దేవుడై ఉంటా ఉన్నాడు. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎవరితో సహవాసం చేయాలి? దేవునితో మనము సహవాసము చేసేవారమై ఉండాలి. ఈరోజు నీ సహవాసము ఎవరితో ఉందో, మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నీవు నీ కుటుంబము దేవునితో సహవాసం చేసినప్పుడు దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వదించగలిగిన దేవుడై ఉంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, అప్పుడు అతడు నీ వెళ్ళి నీ సహోదరుల క్షేమమును ఓం ఓం అతనితో చెప్పి హెబ్రోను లోయలో నుండి అతన్ని పంపించెను. దేవునికి స్తోత్రం. మరి దేవుని సన్నిధికి వచ్చిన మనము ఈ ఉదయకాల సమయంలో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొట్టమొదటిగా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుణ్ణి స్తుతించాలి మరో సంవత్సరాన్ని మనకి ఇచ్చినందుకు, మరి దేవుణ్ణి సేవించాలి మరొక సంవత్సరాన్ని దయాకిరీటంగా మనకి ఇచ్చినందుకు, మూడవదిగా దేవునితో సహవాసం మనం చేస్తే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా కూడా దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు దేవుడు జరిగించగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకనే మనం దేవునితో సహవాసం చేస్తే, దేవునితో మనం జీవిస్తే ఆయన నాలుగవదిగా గొప్ప విజయాన్ని ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు మనందరికీ దయచేయునుగాక.
ఆమేన్. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని దేవుడు మనందరికీ ఒక విజయానిగా దేవుడు అనుగ్రహించునుగాక. రాత్రి కాలంలో విన్నాం కదా, మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రతి బంధకాలన్నిటినీ కూడా దేవుడు ఏం చేయబోతున్నాడంట? తొలగించబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి దేవుని సన్నిధికి వచ్చిన మనము దేవునితో సహవాసం కలిగి ఉంటే, దేవునితో సహవాసం చేస్తే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు, నీకు సమాధానాన్ని ఇస్తాడు, దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, దేవుడు నీకు క్షేమాన్ని ఇవ్వబోతా ఉన్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. కనుక ఎవరితో సహవాసం చేయాలి? ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవునితో సహవాసం చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరొక మాట, మరి దేవుని సన్నిధిలో ఐదవదిగా మనం చూసినట్లయితే మనము దేవునితో మనం నాలుగవది దేవుడు మనకి విజయాన్ని ఇస్తాడు. ఐదవది మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము పదో అధ్యాయము నాలుగో వచనంలో చక్కటి మాట మనం చూసి మరి మా మాటలు ముగించుకుందాం. కీర్తన గ్రంథము పదో అధ్యాయం నలభై వచనం. ఓం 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 భయము మానుకొని ఓం ఇది న్యాయ విధులు ఉన్నతమైనవి వారి దృష్టికి. దేవునికి స్తోత్రం. మరి ఐదవదిగా మనము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ పని చేసేసినా మనస్ఫూర్తిగా చేయాలి. అందరూ చెప్పండి ఈ మాట. మీ పక్కనున్న వారికి షేకండిచ్చి, ఏ పని చేస్తున్నా మనస్ఫూర్తిగా చెయ్యాలి. ఎలా చేయాలంట? మనస్ఫూర్తిగా ఏ పని చేసినా మనము చేసేవారిగా ఉండాలి. సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూసినట్లయితే,
శ్రద్ధగా పనిచేయువారు
శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు.
ఏలుబడి చేయుదురు.
దేవునికి స్తోత్రం. అందరి మాట చెప్పండి, శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు. సామెతలు పదో అధ్యాయం నాలుగో వచనంలో మరొక మాట అంటా ఉన్నాడు,
బద్ధకముగా పనిచేయువాడు
బద్ధకముగా పని చేయువాడు ఏమవుతాడంట?
దరిద్రుడగును దరిద్రుడగును శ్రద్ధగలవాడు ఐశ్వర్యవంతుడగును.
దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. దేవునికి స్తోత్రం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నువ్వు మేలు పొందాలంటే నువ్వు చేసే ఏ పనైనా, నువ్వు వ్యవసాయం చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, కూలు పనికే వెళ్ళొచ్చు, నువ్వు ఏ పని చేసినా ఆ పని ఎలా చేయాలంట? ఎలా చేయాలంట? మనస్ఫూర్తిగా ఆ పని చేయాలి. శ్రద్ధగా ఆ పని చేసిన వాడు ఏమవుతాడంట?
ఏమవుతాడంటండి? ఐశ్వర్యవంతుడవుతాడు. దేవునికి స్తోత్రం. కనుక ఈ ఉదయకాల సమయంలో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో దేవుడు నీతో నాతో ఐదు విషయాలు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. మొట్టమొదటిగా ఈ నూతన సంవత్సరం ఇచ్చిన దేవునికి మనం ఏం చెల్లించాలంట? దేవుణ్ణి స్తుతించాలి. సకల ప్రాణులు యెహోవాను స్తుతించండి. మనము దేవుణ్ణి స్తుతించేవారమై ఉండాలి. దేవుడు మనకిచ్చిన ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని బట్టి, మరి రెండోదిగా మరి దేవుడు మనకిచ్చిన ఈ నూతన దయా కిరీటాన్ని బట్టి యెహోవాని మనం ఏం చేయాలంట? సేవించేవారమై ఉండాలి. మూడవదిగా మరి దేవునితో మనం ఏం చేయాలంట? సహవాసం చేయ చేసేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం చేసేసినప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నాలుగవదిగా దేవుడు మనకేమిస్తాడంట? విజయాన్ని ఇస్తాడు. ఐదవదిగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నువ్వు మేలు పొందాలంటే నువ్వు ఏ పని చేసినా ఏ పని చేసినా ఎలా చేయాలంట? మనస్ఫూర్తిగా చేయాలి. మనస్ఫూర్తిగా ఏ పని చేసినా నీ శ్రద్ధగా పని చేసేవాడు ఏమవుతాడంట? ఐశ్వర్యవంతుడవుతాడు. కనుక దేవుడు ఈ సంవత్సరం నువ్వు చేయబోతున్న ప్రతి పనిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు నీ చేతి పనిని దేవుడు దీవించునుగాక. దేవుడు మంచి ఆరోగ్యాలు దేవుడు అనుగ్రహించునుగాక. మరి దేవుని సన్నిధిలో మరి ఐదు విషయాలు ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చాడు గనక దేవుని స్తుతిద్దాం, దేవుని సేవిద్దాం, దేవునితో సహవాసం చేద్దాం, దేవుని మేలులు పొందుకుందాం. మరి మనస్ఫూర్తిగా ఏ పని చేసినా మనస్ఫూర్తిగా దేవుని కొరకు చేద్దాం. దేవునికి స్తోత్రం. ఈరోజు మనుషుల కొరకు చేయొద్దు, లేకపోతే లోకం కొరకు చేయొద్దు, మరి ఎవరి కొరకు కాదు, కానీ దేవుని కొరకు మనం ప్రయాసపడినప్పుడు దేవుని దీవెనలు మనం పొందుకుంటాం. అట్టి రీతిగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతా దేవుడు మనలను మన కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మరి మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తూ ఉన్న మా పరలోకపు తండ్రి దేవా, నీకే వందనాలు, స్తుతులు. ఈ ఉదయకాల సమయంలోనైనా మరి మాతో ఐదు విషయాలు ఈ ఉదయకాల సమయంలో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. మా బ్రతుకులో మీరిచ్చిన ఈ నూతన సంవత్సరంలో మీరిచ్చిన ఈ నూతన సంవత్సరాన్ని బట్టి నిన్ను స్తుతించి, నిన్ను ఘనపరిచి, నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మేము ఉండగల భాగ్యము దయచేయండి. దేవా, నిన్ను సేవించే భాగ్యము దయచేయండి. యెహోషువ అన్నాడు, నాయనా నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించిదంటా ఉన్నాడు. అట్టి రీతిగా నిన్ను సేవించే భాగ్యము దయచేయండి. నీతో సహవాసం కలిగి జీవించే భాగ్యము దయచేయండి. మా జీవితాల్లో గొప్ప విజయాలు మీరు దయచేయండి అయినా. మేము ఏ పని చేసినా మనస్ఫూర్తిగా మా పని పాటల్లో మేము చేసుకోగల భాగ్యము దయచేయండి. మా చేతి పనులను మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మాకు మేలుకరంగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. మీ అందరికీ కూడా మరొకసారి మరి మా కుటుంబం తరపున, మరి బేతేలు ప్రార్థనా మందిరం తరపున, మరి పెద్దల తరపున, యవనస్తుల తరపున, మరి స్త్రీల తరపున.